Hi, welcome to our channel. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే please subscribe and support to our channel. ఈ వీడియో వచ్చేసరికి మనకు రాజస్థాన్ నుంచి వచ్చింది. ఓకే, Rk GOAT FARM అనేది రాజస్థాన్లో ఉంటుంది. మన ఆర్కే గోట్ ఫామ్కు దగ్గరలో ఏవేవి ఉంటాయి ఇప్పుడు తెలుసుకుందాము. మనకు ఆర్కే గోట్ ఫామ్కు నార్వర్ విలేజ్ అనేది చాలా దగ్గరలో ఉంటుంది. మనకు 70 కిలోమీటర్ల అవే దూరంలో మనకు జైపూర్ అనేది ఉంటుంది. 20 కిలోమీటర్ల దూరంలో మనకు అజ్మీర్ అనేది ఉంటుంది. ఇది మనకు మాంసానికి సంబంధించిన పొట్టేళ్ళు ఉంటాయి. ఒక్కొక్క పొట్టేలుకు మనకు 220 ఉంటుంది కటింగ్ మెటీరియల్ అయితే. ఫార్మింగ్ మెటీరియల్ వచ్చేసి 250 ఉంటుంది. మనకు ఎవరన్నా ఆన్లైన్ ఆర్డర్స్ చేయాలంటే 1, 2 అయితే వీళ్ళు ఆర్డర్స్ ఇవ్వరు. Anyone in order in online did not given 1 or 2. మనకు 1, 2 అయితే ఆర్డర్స్ ఇవ్వరు. ఓన్లీ 10 పొట్టేలు అయితే తీసుకోవాలి. 10 పొట్టేలు అయితే వీళ్ళు మనకు ఆర్డర్ ఇస్తారు. అది 10 పొట్టేలు వచ్చేసి ఒక్కొక్క గోటుకు 500. మనకు 50% అనేది అడ్వాన్స్ పే చేయాలి. మీరు ఒకేసారి 10 పొట్టేలు తీసుకున్నానుకో అప్పుడు 50% అడ్వాన్స్ ఇవ్వండి. తర్వాత అక్కడికి వెళ్ళినాక మీ దగ్గరకు వచ్చాక రిమైనింగ్ 50% అనేది సెండ్ చేయాలి. ఓన్లీ ఇంగ్లీష్ వచ్చే వాళ్ళైతే వాట్సాప్లో టైప్ చేసి మెసేజ్ పెట్టచ్చు. హిందీ వచ్చే వాళ్ళైతే డైరెక్ట్ కాల్ చేసేయచ్చు. రైతు దగ్గర మన పొట్టేళ్ళన్నీ చూసి వెళ్ళొచ్చు. ఇంకా మీకు ఏమన్నా డౌట్ ఉంటే కింద స్క్రోల్ అయ్యే నెంబర్స్కి ఒకసారి కాల్ చేసి పూర్తి వివరాలు కనుక్కోండి.